Hi, welcome back to our channel. Time అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 10:50 అవుతుంది. నేనైతే ఈరోజు ఫుల్గా టైర్డ్ అయిపోయాను. సో అన్నం తినేసి వచ్చి వెంటనే పడుకుండిపోయా 8:30 కలా. బట్ ఇప్పుడైతే కింద ఏంటి సౌండ్ వస్తుందని చెప్పేసి లేచి వచ్చేసాను. చూడండి, ఈరోజు మీకు లైవ్లో ఏనుగులు చూపిస్తాను. మీరు నమ్మరు ఎన్ని ఏనుగులు వస్తాయంటే మా లైన్ చుట్టూ అసలు చాలా అంటే చాలా ఉంటాయి. చూడండి ఎంత పెద్ద పెద్ద ఏనుగులు. వీటిని చూసి నాకే భయమేసింది. ఎందుకంటే ఇవి ఏనుగులంట ఎవరి వెంటైనా పడితే అసలు వదలవంట. ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా చాలామంది 6-5 మెంబర్స్ చనిపోయారంట ఏనుగుల వల్లే. ఈ ఇయర్ కూడా జనవరిలో ఒక ఫౌజీ అతను, ఒక సివిల్ అతను కూడా చనిపోయారంట. సో ఏనుగుల నుంచి అయితే చాలా అంటే చాలా భయపడతారు ఇక్కడ. ఇంకా టైగర్స్ కూడా తిరుగుతాయంట, కానీ అవి చాలా తక్కువగా తిరుగుతాయంట. సో అవి ఎప్పుడు కనిపించవు, రేర్గా కనిపిస్తాయి. బట్ ఏనుగులు అంటే చాలా ఎక్కువ ఇక్కడ. ఫ్యామిలీ క్వార్టర్స్లో చాలామంది క్వార్టర్స్ కూడా విరిపేస్తాయి అన్నమాట. వాళ్ళ క్వార్టర్స్పై అటాక్ చేస్తూ ఉంటాయి. అలా చాలామందికి చేసి, అందుకే ఇక్కడ క్వార్టర్స్ వాళ్ళు కూడా అసలు ఎవరుంటారో క్వార్టర్స్లో పిల్లలు, ఫ్యామిలీస్ వీళ్ళెవరు కూడా అంత ఫ్రీడమ్గా తిరగలేరు, ఉండలేరు. ఈవెన్ నైట్ హస్బెండ్స్ లేకపోతే ఇంటి దగ్గర ఉండడం చాలా భయపడతారు. మేబీ ఇక్కడ అందుకేనేమో ఫ్యామిలీ మెంబర్స్కి నైట్ డ్యూటీస్ వెయ్యరనమాట. ఇంకా ఇక్కడ నైట్ టైము సింగిల్గా మూమెంట్ లేదు. అండ్ మీకు తెలుసా, ఇక్కడ స్కూటీ, బైక్ ఇవి చాలా అంటే చాలా రేరుగా తిరుగుతాయి నైట్. ఎందుకంటే ఈ ఏనుగుల భయం వల్లనే. ఈ ఇన్సిడెంట్ అయితే దివాళీ ముందు రోజు జరిగింది. వీటిని వెళ్ళగొట్టడానికి ఎన్ని క్రాకర్స్ యూజ్ చేశారో అప్పటికీ కూడా ఇవి కదలలేదు, మెదలలేదు. పెద్ద పెద్ద ఏనుగులు ఉంటే చూసారా, అవి ఏమంటే అటు ఇటుగా ఎక్కువగా తిరగవు. కానీ చిన్న చిన్న ఏనుగులు మాత్రం అటు ఇటు పరిగెడుతూనే ఉంటాయి. అవి ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటాయి. వాటి వల్లనే పెద్ద ఏనుగులు తొందరగా వచ్చి తొందరగా వెళ్ళవన్నమాట. ఫైనల్లీ అయితే ఈ ఏరియా నుంచి కొంచెం మూవ్ అయ్యాయి. ఇదైతే మా టెంపుల్ అనమాట. ఎంతమంది చూడండి వాటిని ఎలా వెళ్ళగొడుతున్నారో, ఎంత నెమ్మదిగా చిన్న చిన్నగా కదులుతాయి అన్నమాట. ఎన్ని బాంబులు కాల్చి పేల్చారో వాటిని వెళ్ళగొట్టడానికి. చూడండి ఎంత పెద్ద ఏనుగు వస్తుందో. వీటిని చూసి నేనైతే అలా ఉండిపోయా. వాటి దంతాలు చూడండి ఒకసారి. ఈ వీడియో నేను మా ఇంటికి పంపించాను అనమాట. మా అమ్మకి షేర్ చేశాను. మమ్మల్ని చూసి, అమ్మో నువ్వు జాగ్రత్త అమ్మా, నువ్వు బయటకు వెళ్ళకు నైట్ టైము, నైట్ డ్యూటీ చేసినప్పుడు కూడా నువ్వు పైనే ఉండిపో, కిందకి రాకు, అది ఇది అని చెప్పేసి మా వాళ్ళు చాలా భయపడిపోయారు. అమ్మ ఇక్కడ అలాంటివి ఏం జరగవు అసలు, నైట్ డ్యూటీ అంతా కూడా చాలా సెక్యూర్గా సేఫ్గా అవుతుంది, మనం అనుకున్నట్టు ఎక్కడ బయట ఏం తిరగడం ఉండదు అని చెప్పేసి ఆవిడకి అలాగా సర్ది చెప్పాను. ఎంత సర్ది చెప్పినా అమ్మ ప్రాణం ఊరుకోదు కదా. ఎప్పుడు పిల్లలు పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటో, ఉన్నారా లేదా, తిన్నారా లేదా అని చెప్పేసి ఆలోచిస్తూనే ఉంటుంది. చూడండి ఫైనల్లీ ఈ జాయింట్ ఫ్యామిలీ అయితే మూవ్ అయిపోయింది. అండ్ చూడండి లాస్ట్లో ఎలా తిరుగు.